బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తునిలో వైసిపి ప్రభంజనమే. మంత్రి దాడిశెట్టి రాజా, యనమల కృష్ణుడు ఒక్కటయ్యారు. మంత్రి దాడిశెట్టి రాజా భారీ మెజార్టీతో విజయం సాధించడం తథ్యం. 42 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీకి సేవలందించడంతో పాటు యనమల రామకృష్ణుడు వరుసగా 6 సార్లు విజయం సాధించడంలో కీలక పాత్ర వహించిన యనమల కృష్ణుడు వైసీపీలో చేరడంతో నియోజకవర్గంలో టీడీపీకి గడ్డు పరిస్థితి ఏర్పడింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో యనమల కృష్ణుడు తన అనుచరులతో కలిసి వైసీపీ తీర్థం తీసుకున్న విషయం తెలిసిందే. యనమల కృష్ణుడు సారథ్యంలో తుని మండలం ఎస్ఎన్నవరం గ్రామానికి చెందిన సీనియర్ తెలుగుదేశం నాయకులు వంగలపూడి బుజ్జి, వంగలపూడి శ్రీనివాస్తో పాటు 200 మంది అనుచరులు ఆదివారం మంత్రి క్యాంప్ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరందరికీ మంత్రి దాడిశెట్టి రాజా కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. వైసీపీలోకి చేరికలు కోలాహలంగా జరిగాయి. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు గాని శాశ్వత మిత్రులు గాని ఉండరన్నది జగమెరిగిన సత్యం. నియోజకవర్గంలో ప్రత్యర్థులిద్దరూ ఒక్కటి కావడంతో వైసీపీ శ్రేణుల్లో పండగే పండగ. టీడీపీ నేతలు వైసీపీలో చేరే కార్యక్రమానికి యనమల కృష్ణుడు, పోల్నాటి శేషగిరిరావు మంత్రి క్యాంపు కార్యాలయానికి రావడంతో ఆ ప్రాంతమంతా సందడి నెలకొంది. ఈ సందర్భంగా మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతూ యనమల కృష్ణుడు తన అనుచరులతో కలిసి ముఖ్యమంత్రి సమక్షంలో వైసీపీలో చేరారని పార్టీ శ్రేణులకు తెలిపారు. యనమల కృష్ణుడు ఇక తమతో కలిసి పనిచేస్తారని, ఒకరికి ఒకరు అండగా నిలుస్తామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా యనమల కృష్ణుడు మాట్లాడుతూ 4 దశాబ్దాలకు పైగా తాను తెలుగుదేశం పార్టీకి సేవలు అందించినప్పటికీ యనమల రామకృష్ణుడు పదవీకాంక్షతో తనను దెబ్బతీశారని పేర్కొన్నారు. యనమల రామకృష్ణుడు ఆయన వియ్యంకుడు, చిన్నల్లుడు, పెద్ద కూతురుకు పదవులు కట్టబెట్టేందుకు తమను దూరం పెట్టారన్నారు. మంత్రి దాడిశెట్టి రాజాకు భారీ మెజార్టీ తీసుకొచ్చేందుకు అంకిత భావంతో పనిచేస్తానని యనమల కృష్ణుడు స్పష్టం చేశారు. నేటి నుంచి పోలింగ్ పూర్తి అయ్యే వరకు తన రాజకీయ అనుభవంతో గ్రామాల్లో పర్యటించి మంత్రి రాజాకు భారీ మెజార్టీ తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాను అంటే తాను తగ్గేది లేదంటూ స్పష్టం చేశారు. ఇక నియోజకవర్గంలో రాజకీయ సమీకరణలు వేగంగా మారతాయన్నది సుస్పష్టం.
నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద వెన్నుముక చిన్న తెలుగుదేశం పార్టీ బలం మన పార్టీలోకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి శ్రీ యనమల కృష్ణుడు గారు మాట్లాడతారు.
ఈరోజు మీ మా ప్రీతమ నాయకులు మంత్రివర్యులు రాజయ్య గారికి, మా బావమరిది మురళయ్య గారికి, మరి 42 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ మీరు వేరే పార్టీలో ఉన్నప్పుడు మీరు చాలా చిన్న వయసు వాళ్ళు, ఇందులో చాలా మంది ఇక్కడ మరి పార్టీని ఏ విధంగా నడిపారో మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ మరి రామకృష్ణ గారు కూడా పదవుల దురుద్దేశంతో, నాలుగు పదవులు వాళ్ళ ఇంట్లో ఉండాలన్న దురుద్దేశంతో ఇప్పటికే మీ అందరికీ తెలుసు. ఎందువల్లంటే మరి ఆ అల్లుడికి ఇచ్చుకున్నారు, ఏకుడికి ఇచ్చుకున్నాడు, వాళ్ళ అమ్మాయికి ఇచ్చుకున్నారు, ఎమ్మెల్సీ కూడా ఆయన తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి నా వరకు రాబోతుకి ఆయన పదవి ఇచ్చే ఉద్దేశం నేను కారణంగా మరి రాజయ్య గారు, ఎంపీ క్యాండిడేట్ సునీల్ గారు, మా బావ మురళీ గారు అందరూ మాట్లాడి మరి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళడం, వారితో రేపు ప్రభుత్వం వస్తే నీకు గుర్తింపు లేని పదవి ఇస్తానని వారు చెప్పించడం, పదవులు ఎలా ఉన్నప్పుడు కూడా నా చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి మనస్తత్వం ఏంటంటే నన్ను నమ్ముకున్నవాడు బాగు చేయడం, ఏది ఎలా ఉన్నా నన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తలు కంటిగా రప్పలా కాపాడడం. నేను ఏ నాయకుడిని నమ్ముకున్నా ఆ నాయకుడి యొక్క ఉన్నతిని కోరుతాను తప్ప కూడా ఉండి రెండో రకంగా నా ఎప్పుడు ఆలోచన లేదు. ఇక్కడ చాలా మంది ఉదాహరణకి మా దానాపల్లి ప్రెసిడెంట్ గారు ఉన్నారు. ఇలా చాలా మంది నేను ఇప్పుడు 42 సంవత్సరాలు అనేక మందిని మండల ప్రెసిడెంట్లు, జడ్పీటీసీని, ఎంపీపీని ప్రెసిడెంట్లు చేసినటువంటి మనస్తత్వం నాది. తప్పనిసరిగా రేపు మనందరం కలిసి ఇంకా చాలా విషయాలున్నాయి, అవి గ్రామాన్ని బట్టి అక్కడ పద్ధతిని బట్టి నేను ప్రసారం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఈ రోజు నల్ల డ్రెస్ చేయడానికి కూడా కౌంటింగ్ వేసి రాజయ్య గెలిపించబడి దాకా నల్ల డ్రెస్ తప్పనిసరిగా రాజయ్య గారు, నేను, అదేవిధంగా మీ అందరితోటి మరీ ముఖ్యంగా మరి మా బావమరిదిని తప్పనిసరిగా ఆడు కూడా మంచి అవకాశం వచ్చేలాగా నేను చాలా నాకు ఏం కొత్త కాదు, మరి మంత్రి పదవులు కానీ స్పీకర్లు కానీ అన్నీ చూసిందే, వారి ఆనందం కూడా చేసిన తప్పనిసరిగా రాజయ్య దెబ్బలాడని సరే వారికి గుర్తింపు పదవి మరి వచ్చే రోజు ఇప్పించినాక నేను ఇప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. కూడా ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మరి మన ప్రయాణం మీ దగ్గర ఉండొచ్చు కొంతమంది, ఎందువల్లంటే రాజకీయాలకు అనుభవంగా చెప్తున్నాను. నేను మీ దాంట్లో పోతే ఇప్పుడు దాకా ఒకరిద్దరు కార్యకర్తల వాళ్ళు మీ వాళ్ళు కూడా బాధపడి ఉండొచ్చు, మీతోటి తిరుగుతున్నాడు మా వాళ్ళు కూడా బాధపడి ఉండొచ్చు. ఏది వెనక్కి తగ్గకూడదు. ఒక్కసారి మనసులో పెట్టుకున్నావా మన గోల్ విజయానికి ఉండాలి తప్ప ఎవడో తిడుతున్నాడనో వస్తున్నాడనో పోతున్నాడనో ఏం చెప్పక్కర్లేదు. తప్పనిసరిగా సాధ్యమైనంత బట్టి మీ అందరి గ్రామాలు వచ్చి మిమ్మల్ని అందరి కళ్ళం జరుగుద్ది. మీకు రాజా గారు మళ్ళీ బూతు కట్టేసిన దాకా నేను రాత్రి పాలు కూడా గ్రామాలు అంటుంటాను. రాజా గారు విజయానికి నేను కృషి చేస్తాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరితోటి రాజకీయాలు సహజం అనుకోండి, 12 శత్రువులు ఉండడు, 12 మిత్రులు ఉండవు. ఈవేళ అందరూ కూడా ఏమైనా చిన్న చిన్నవి మా కార్యకర్తల గురించి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే అవన్నీ పక్క పెట్టుకోండి, మళ్ళీ మన సోదర భావంతో ముందుకెళ్తారని కూడా ఈ సభాముఖంగా మీ అందరూ కోరుకుంటూ మీకు సెలవు తీసుకుంటాను.